అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారికి సర్వాధికారము ఎలా వచ్చింది? ఈ మాటలపైన, ఈ ప్రసంగం చేసిన బిఓయువై వారి పైన కక్షపూరితమైన ప్రసంగాలు యూట్యూబ్లో కొంతమంది మాట్లాడటము చాలా విచిత్రంగా, విడ్డూరంగా ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు కూడా క్రైస్తవులు వినుటలేదు. ఎందుకంటే ఆయన చెప్పిన మాటలనే వక్రీకరిస్తూ బ్రతుకుతున్నారు. ఎలా అంటారా? బీవైవై వారు మాట్లాడుతున్న మాటలు, లాజరస్ ప్రసన్నబాబు గారు కానివ్వండి, ఆత్మీయ తండ్రి జయశాలి పీడి సుందరరావు గారు కానివ్వండి, డిప్యూటీ డైరెక్టర్ సంతోష్ కుమార్ గారు, అలాగే ఉపేంద్ర గారు, రాజేంద్ర బాబు గారు, అనేక మంది ప్రిన్సిపాల్స్, అడిషనల్స్ మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి సమస్త అధికారమును అనుగ్రహించినది పరమ తండ్రి అయిన దేవుడేనని స్పష్టంగా చెబుతున్నారు. చెబుతుంటే దాన్ని కూడా హేళన చేస్తూ ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి అధికారాన్ని దేవుడిచ్చాడు, కానీ ఈయన అధికారస్తుడు కాదు, ఇలా వక్రీకరిస్తూ మాట్లాడుతున్నారు. మేము అలా అనటం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్పాడో దానినే చెబుతున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని వివరించి చెబుతున్నాము. అది తప్పంటారా? ఆలోచించండి. చాలామంది కూడా క్రైస్తవులు అయినప్పటికీ కూడా బైబిల్ చదవలేక, ఎవరో పనికిరాని వాడు వచ్చి దేవుడే నన్ను పంపించాడు, ఈ ప్రాంతానికి వెళ్ళు, ఇక్కడ నువ్వు సేవకునిగా ఉండాలి, దేవుడు నన్ను పంపించాడనే అబద్ధపు మాటల చేత అమాయకులైన క్రైస్తవులని గందరగోళం చేస్తూ, అమాయ అమాయకులైన వారిపైన లేనిపోని ప్రసంగాలు చేస్తూ, గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ మాట్లాడుతుంటారు. అయితే సర్వాధికారము క్రీస్తుకు ఉన్నదా, లేకపోతే తండ్రి చేత పొందుకున్నాడా? మనం మాట్లాడుకోవటం వద్దు. నేను మాట్లాడితే బీఓఈవై వారు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా అంటున్నారు అన్నట్టుగా హేళన చేసి మాట్లాడుతున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారో ఒకసారి మనం అందరము కూడా పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆయన మాటలను పరిశీలన చేయగలిగితే, చదవగలిగితే చూడండి ఏమంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. మేం చెబుతున్నామా ఈ మాట? బీఓఈవై వారు చెబుతున్నారా? బీఓఈవై వారు చెబుతున్న మాటలు కాదు. క్రైస్తవులారా, కక్షపూరితమైన ఆలోచనలతో బ్రతకకండి. క్రైస్తవ బోధకులారా, గుడ్డి బోధకులారా, సరిగా యేసుక్రీస్తు మాటను నిలబెట్టండి. ఆయన చెప్పిన బోధని కట్టుబడి బ్రతుకుతూ వివరించండి. ఎందుకంటే నేనేదో యేసుక్రీస్తు సర్వాధికారం కలిగిన ప్రభువు, రాజు, దేవుడు అన్నాను అనుకోండి, ఆయన చెప్పిన మాట బలహీనమైపోతుంది. కాబట్టి మనం అలా వండుకోకున్నట్టుగా దేవుడు ఏదైతే చెప్పాడో, ప్రభువు యేసుక్రీస్తు వారు ఏదైతే చెప్పారో ఆ ప్రకారముగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న మాటలే ఏమని? నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఎక్కడ? పరలోకమందును భూమి మీదను సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. నాకు సర్వాధికారము ఎవరు ఇవ్వవలసిన అవసరత లేదు అనేటట్లుగా మాట్లాడటం లేదు. ఆ ఆ బోధను మేము చేస్తే చాలామంది కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎలా వ్యతిరేకిస్తున్నారు? బీఓయుఐ వారు ఇలా బోధిస్తున్నారు, అలా బోధిస్తున్నారు అని బీఓయుఐ వారి పైన టార్గెట్ చేస్తూ బోధలు యూట్యూబ్లో జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి చేత కూడా సర్వాధికారము పొందలేదా? పొందలేదండి. తనకు తానే పొందుకున్నాడు, తనకు తానే సమస్తమును కూడా కలిగినవాడు అనేటట్లుగా ఎవరైనా ఏ పనికిరాని ప్రసంగికుడైనా ప్రసంగించగలడా చెప్పండి? మరొక విషయం కూడా, యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, క్షమించండి ముప్పై ఐదో వచనం, మూడవ అధ్యాయము ముప్పై ఐదు వచనం యోహాను సువార్త. తండ్రి కుమారుణ్ణి ప్రేమించుచున్నాడు గనక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? బివైవై వారా? పిడి సుందరరావు గారు మాట్లాడుతున్నారా ఈ మాట? కనీస ఇంగిత జ్ఞానం లేని మూర్ఖులందరూ కూడా ప్రసంగాలు వ్యతిరేకంగా చేయటము ఎంతవరకు న్యాయం? పిడి సుందరరావు గారు కాదు మాట్లాడుతున్నది, లాజరస్ ప్రసన్నబాబు గారు కాదు మాట్లాడుతున్నది, బీఓయుఐలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కాదు మాట్లాడుతున్నది, సాక్షాత్తు లోకరక్షకుడు, సర్వాధికారము పొందిన దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. తండ్రిని ఘనపరిచాడు ఆయన. తండ్రిని కొట్టి పడేస్తున్నారు మీరందరూ కూడా. తండ్రి లేడు అనేటట్లుగా యేసుక్రీస్తే సర్వాధికారం కలిగిన వాడు, యేసుక్రీస్తే ముగ్గురుగా వచ్చాడు, నలుగురుగా వచ్చాడని అబద్ధాలు మాట్లాడుతున్నారు దొంగ బోధకులు. ఆలోచించండి, క్రైస్తవులందరూ కూడా ఆలోచించండి. మేము మాట్లాడుతున్న మాటలు కాదండి, మన రక్షకుడు, మన ప్రభువు, మన దేవాది దేవుడు, తండ్రి ప్రేమించిన పరిశుద్ధుడు మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా.
చదవండి మాట మరలా. తండ్రి కుమారుణ్ణి ప్రేమించి ఉన్నాడు గనక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. తండ్రి ఎంతగా ప్రేమించాడంటే చెప్పలేనంతగా ప్రేమించాడండి. ప్రేమించి సమస్తము కూడా ఆయన చేతికి, ఎవరి చేతికి? యేసుక్రీస్తు ప్రభువారి చేతికి సమస్తము కూడా అప్పగించాడు. ఎవరైనా కాదనగలరా? మీకేం అర్థమవుతుందిలే అండి. వ్యతిరేకకరంగా బోధలు చేసేవారికి వ్యతిరేకమనండి. అసలు ఎవ్వరికి కూడా బైబిల్ తెలియదని బీఓయువై వారు ఎందుకంటారంటే ఇలాంటి విషయాలు అర్థం చేసుకొనకపోవటం వలనే అంటున్నారు. ఒక ఆయన అంటాడు, ఏమండి పోటీ చేయండి, పోటీ చేస్తామంటే మీరెందుకు ఆపుతున్నారు పీడి సుందరరావు గారు అంటే ఓడిపోతామనే. ఓడిపోదే పోయేది కాదు నాయనా, క్రైస్తవంలో ఇప్పటికే గలిబిలి మొదలయ్యింది. మొట్టమొదటగా ఛాలెంజ్లు విసిరింది బీఓయువై వారే. మొట్టమొదటగా సవాలు చేసింది కూడా బీఓయువై వారే. ఇప్పుడు ఎందుకు వద్దు అంటున్నాడంటే కనీస ఆలోచన లేకోకున్నట్టుగా మాట్లాడకండి. ఎందుకు వద్దంటున్నాడంటే ఆల్రెడీ క్రైస్తవంలో ఒకరంటే ఒకరు పడలేని విధంగా అయిపోయింది. పోనీ ఇన్ని పోటీలు జరిగాయి, ఎవరు గెలిచారో వీరేనండి గెలిచినదని ఖచ్చితంగా సర్టిఫికేట్ ఇవ్వగలరా? వీరేనండి గెలిచింది నిజంగా అంటే ఈయనదేనండి సత్యం అనేటట్లుగా ఎవరినైనా ఒకరిని చూపించండి. అంతా అపవాదికి సంబంధించిన ఆలోచనలు ఆలోచనల ద్వారానే బ్రతుకుతున్నారే కానీ సత్యాన్ని బలపరిచే విధంగా ఎవ్వరు కూడా మాట్లాడటం లేదు. ఒకవేళ సత్యం చెప్పినా కూడా వ్యతిరేకమైన మాటలు అనేకములు మాట్లాడుతున్నారు. ఆలోచించండి, ప్రసంగము చేసే ప్రసంగికులు కూడా ఎలా ఉన్నారంటే వ్యతిరేకకరంగానే ఉన్నారు. మరో విషయం, మొదటి పేతురు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనము. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటను, శిష్యులు చెప్పిన మాటను మనం ఆలోచన చేస్తే బైబిల్ స్పష్టంగా అర్థమవుతుంది. మూడవ అధ్యాయము మొదటి పేతురు ఇరవై రెండవ వచనము. ఆయన లోకమునకు క్షమించండి ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. ఎవరి మీద? దూతల మీదను, అధికారుల మీదను, శక్తుల మీదను అధికారము పొందినవాడై ఉన్నాడు. దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఉన్నారు. కాదు కాదండి, పరలోకపు తండ్రి యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చాడు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్మగా ఉన్నాడు అనే తప్పుడు బోధలు చేస్తున్న తప్పుడు బోధకులారా, అబద్ధ బోధకులారా, తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు అనేటట్లుగా పేతురు పత్రికలో మనకు వ్రాయబడింది. కాదనగలరా? దేవుని వర్లరా, సత్యం ఏదో ఆలోచించండి. జనాలను గుంపులు వేసుకోవటానికి ప్రసంగాలు చేయొద్దండి. మాకు ఇద్దరు ముగ్గురు వింటే చాలండి. వందల మంది, వేల మంది, లక్షల మంది వినాల్సిన అవసరం లేదు. అందుకే అబద్ధ బోధలు చేసేవారి దగ్గరికి గుంపులు గుంపులుగా వెళుతున్నారు. సత్యబోధ చేసేవారి దగ్గరికి వెళ్ళటం లేదు. ఎందుకంటే అబద్ధ బోధలు మీకు పుల్లలు పుడతారు రండి, మీకు అప్పులు తీరుతాయి రండి, మీ కోర్టు కేసులు తెగిపోతారు రండి, మీకుండే బాధలన్నీ తీరిపోతారండి, మీరు కోటీశ్వరులు అవుతారు రండి. ఇలాంటి అబద్ధ ప్రసంగాలు చేస్తున్న వారి దగ్గరికి గుంపులు గుంపులుగా వెళుతున్నారే కానీ సత్యమును ప్రకటించేవారు వారి యొద్ద కొందరే ఉన్నారు. కాబట్టి దయచేసి మనమందరము కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. మనమేమైపోతున్నాము? దుష్టులుగా మారిపోతున్నాం, దుర్మార్గులుగా మారిపోతున్నాం. ఎందుకంటే ఈ చిన్న జీవితంలోనే దేవుణ్ణి అర్థం చేసుకోకునక, దేవుణ్ణి ఆలోచించక, బైబిల్ను పరిశీలించక బ్రతికి క్రైస్తవుడిగా చచ్చిపోతే నీకు వచ్చేదేంటో తెలుసా? నరకమే. ఈ మధ్యకాలంలో ఒకడు ఓరెత్తి మాట్లాడుతున్నాడు, బీఓయూని టార్గెట్ చేస్తాను. నేను బీఓయూలోనే నేర్చుకున్నాను, బీఓయూలోనే చదువుకున్నాను, బీఓయూలో ఉన్నటువంటి మా ఆత్మీయ తండ్రి గారు జయశాలి గారు నాకు నేర్పించారు. అరే, అపవాది కంటే హీనంగా మారిపోయావు కదరా నాయనా నువ్వు. కాబట్టి క్రైస్తవులారా ఆలోచించండి. ఈ చిన్న జీవితంలో దేవుని సత్యాన్ని గమనించండి, పరిశీలించండి. లేని ఎడల నరక పాత్రులమైపోతాము, నరకానికి సిద్ధపడిన వారమవుతాము. నరకానికి ఒక్కసారి వెళితే అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరికీ కూడా తెలుసు. దాని నుంచి